ఓం శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాలు మీకు అందరికీ నమస్కారం అండి. వ్యాసం వసిష్ఠ నప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. మనకి విష్ణు సహస్రనామంలో ఈ ధ్యాన శ్లోకం ఉంటుంది. వ్యాసం వందే, ఆ వ్యాస భగవానికి నమస్కారములు. వ్యాసం వసిష్ఠ నప్తారం, వశిష్ఠుని యొక్క ముని మనవడు ఎవరు? వ్యాస మహర్షి. అటువంటి ఆయనకి నమస్కారం. మరి శక్తే పౌత్రమ కల్మషం, శక్తికి మనవడు, ఆయనకు నమస్కారం. అటువంటి వాడైన వ్యాస మహర్షి నమస్కారం. పరాశరాత్మజం, పరాశరుని యొక్క ఆత్మజుడు అంటే ఆత్మస్వరూపంగా ఉండేది ఎవరు? కుమారుడు. కాబట్టి పరాశర మహర్షి యొక్క కుమారుడు కాబట్టి ఆ యొక్క వ్యాస మహర్షికి నమస్కారం. సుఖతాతం, సుఖ మహర్షికి తాతం అంటే తండ్రి, సుఖ మహర్షికి తండ్రి కాబట్టి అటువంటి వ్యాస మహర్షికి నమస్కారం. తపోనిధిం, తపస్సే నిధిగా కలవాడు కాబట్టి అటువంటి వ్యాస మహర్షికి నమస్కారం అని చెప్పి ఆ శ్లోకానికి అర్థం. మనం విష్ణుశాస్త్రం చెప్పుకున్నాం ఈ శ్లోకం. మరి వ్యాస మహర్షి గురించి మనం వ్యాస పౌర్ణమిని చేసుకుంటున్నాం, గురు పౌర్ణమిగా చేసుకుంటున్నాం, ఆషాఢ పౌర్ణమిని. నిజానికి వ్యాస మహర్షి లేకపోతే మనకు వేదాలు మన దాకా వచ్చేవి కాదు, మన దాకా పురాణాలు వచ్చేవి కాదు, అసలు మన వాంగ్మయమే వచ్చేది కాదు. ఎందువల్లంటే ఇప్పుడు మనకు చిన్న పూజ దగ్గర నుంచి ఒక సహస్రనామం దగ్గర నుంచి నిత్యం చేసే ప్రతి పూజా కార్యక్రమం వెనకంతా కూడా వ్యాస మహర్షి యొక్క అనుగ్రహమే ఉంది. ఆయన రచించబట్టే మనకి అవన్నీ తెలిసి వచ్చాయి. మనకి మనం వాడేస్తున్నాం అన్ని పొద్దున్నచి అన్ని మంత్రాలు. ఇప్పుడు లలితా అష్టో సహస్రనామం కానీ, విష్ణు సహస్రనామం కానీ, శివ సహస్రనామం కానీ, సహస్రనామాలన్నీ ఆయన రచించిన పురాణాలు. ఆయన రచించకపోతే మనకి లేవు, చదివేస్తున్నాం అంతే మనం. కాబట్టి అన్నిటికీ మూలమైన వాడు. అన్ని వేదాలు ముందే ఉన్నాయి, వాటిని వ్యాసం చేశాడు. వ్యాసం చేశాడంటే విభజించాడని అర్థం కాదు. ఉన్న వాటిలో అవన్నీ కలగాపులగంగా ఉన్నాయి. ఇప్పుడు పెళ్లి మంత్రాలు ఉన్నాయనుకోండి, అవి సపరేట్ గా లేవు, కలిసి ఉన్నాయి. ఉపనయన మంత్రాలు అవి కలిసిపోయి ఉన్నాయి. అటువంటి వాటిని సపరేట్ చేశాడు ఆయన.
యజ్ అంటే యజ్ఞం, యజుర్వేదంగా తయారు చేశాడు. యజ్ఞానికి సంబంధించినవన్నీ సపరేట్ చేశాడు. అది ఆయన చేసింది. వేదములు అనేవి భగవంతుడు తీసుకొచ్చింది భూమి మీదకి. కాబట్టి భగవంతుడు తెచ్చిన అపౌరుషేయమైనటువంటి ఆ వేదాలని ఆయన ఒక ఆర్డర్లో పెట్టి మళ్ళీ దానికి మళ్ళీ తన శిష్యుల్ని ఏర్పాటు చేసి ప్రచారం చేయించాడు వేదాలని, వేద విజ్ఞానం అంతా కూడా. కానీ వేదాలు అందరికీ అర్థంగా ఉన్న అర్థం చేసుకొని మనకు 18 పురాణాలు రచించాడు ఆయన. ఉప పురాణాలు 18 మళ్ళీ. ఇవి కాక ఇతిహాసం మహాభారతం రచించాడు. మహాభారతంలో కూడా మళ్ళీ భగవద్గీత రచించాడు. అప్పుడేమైపోయింది? ఉపనిషత్తుల్లో ఉండే విషయం అంతా భగవద్గీతలో వచ్చేసింది. వేదాల్లో ఉండే సారమంతా కూడా మనకు వేదంలో ఏం చెప్పబడింది, ధర్మం, మన స్వధర్మం అంటే ఏం చెప్పబడిందో అదంతా అన్ని పురాణాల్లో ఉంది. మళ్ళీ ఆ భారతంలో ఇంకా ఎక్కువగా ఉంది. అందుకనే భారతం చదువుకుంటే మనకి సమస్త విషయాలు తెలిసిపోతాయి. అంటే పాత్రల చేత మాట్లాడిస్తాడు ఆ వేద విజ్ఞానాన్ని అంతా కలిపి ఆయన దాంట్లో ఉండే క్యారెక్టర్స్ భారతంలో వాటిలో ఉండే వాటి చేత మాట్లాడిస్తాడు అనమాట. అందువల్ల మనకు ఈజీగా అర్థం అవుతుంది. అది కథా రూపంలో ఉంది కాబట్టి ఇంకా అర్థం అవుతుంది. అందుకనే కథల రూపంలోనే పురాణాలు తీసుకొచ్చాడు ఆయన. మామూలుగా అయితే మనంగా వేదాలు చదివితే అంత తొందరగా అర్థం కాదు. అందులో సూత్రాల రూపంలో ఉంటాయి. సూత్రాల రూపంలో ఉండే, సూక్తుల రూపంలో ఉండేవి మనకేం అర్థం కావు. అది మనం పురాణం అనుకోండి, కథల రూపంలోనే మనకు సందేశం ఉంటుంది. అది మనకు సులభం చేసుకోవడం, చదువుకోవడం, అర్థం చేసుకోవడం అన్ని సులభం. కాబట్టి మొట్టమొదట మనకు ఎలా జీవించాలి, మన జీవన విధానం ఎలా ఉండాలి అనే దగ్గర నుంచి మొత్తం నేర్పించేశాడు గురువుగా. గురువు అంటే ఏంది? గు అంటే అంధకారం, అంధకారం అంటే అజ్ఞానం అనే అంధకారం, గురువు అంటే తొలగించేది. అటువంటి గురువు ఆయన. ఆ గురు స్వరూపంగా వచ్చి మనకుండే అజ్ఞానాన్ని తొలగించేశాడు. అది కూడా ఎలా సామాన్యులకు కూడా అర్థమయ్యే రకంగా. ఇప్పుడు పురాణం ఎవరన్నా విన్నారనుకోండి, చదువురాని వాళ్ళు విన్నా కూడా తెలుసుకుంటారు. ఓ మనుషులతో ఇలా ప్రవర్తించాలి, ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలి, ఆఖరికి ధర్మ, ఆర్థ, కామ, మోక్షాలు నాలుగింటిని సాధించడానికి అవకాశం ఉండే విషయం ఉంది పురాణాలు. పురాణాలు అర్థం కాకపోతే భారతం అందరికీ ఇంట్రెస్ట్ గా వింటారు. ఎందుకు? ప్రపంచంలో ఉండే ప్రతి విషయం దాంట్లో ఉంది, దానిలో లేనిదంటూ లేదు. కాబట్టి భారతం విన్నా కూడా విన్నంత మాత్రం నీకు అన్ని విషయాలు అర్థం అవుతాయి. కాబట్టి మన జీవన విధానంలో అడుగడుగున అంతటా నిండిపోయి ఆయన యొక్క మార్గదర్శకం ఉంది ఆయనది. అందుకే ఆయన గురువు అయినాడు.
గురువై మనకు అందించాడు కాబట్టి ఆయన్ని మనం గుర్తు పెట్టుకొని ఆయన పుట్టినటువంటి రోజుని మనము ఈ గురు పౌర్ణమిగా చేసుకుంటున్నాం. లేకపోతే ఆయనే లేకపోతే ఏం చేసుకుంటాం మనం? ఏ ఏ యొక్క యజ్ఞ యాగాది క్రతువులు ఎలా చేస్తారు, మనం పూజా కార్యక్రమాలు ఎలా చేస్తాము, సహస్రనామాలు ఎలా చదువుకుంటాము? ఏమి చదువుకోవాలన్నా ఏమి తరించాలన్నా నీకు ఖచ్చితంగా ఆయన చదవాల్సిందే, ఇంకా వేరే ఏం లేవు చదవడానికి. ఆయన చెప్పిన దాన్నే మిగతా అందరు గురువులు చెప్తుంటారు అంతే. ఆయన ఏమేం చెప్పాడో ఆయన చెప్పిన బ్రహ్మసూత్రాలు కానీ అవన్నీ ఆయన రచించినవే. ఆయన రచించినవి తీసుకొచ్చి మిగతా వాళ్ళు రచించారు. బ్రహ్మసూత్రాలు వ్యాసుడు రచించాడు, కానీ అది కూడా అర్థం కాదని చెప్పి మనకి మళ్ళీ ఆదిశంకరాచార్యులు రచించారు. అది కూడా కాదు, ఇప్పుడు గురువు రూపంలో ఉండే వాళ్ళందరికీ కూడా మనం అనుకుంటాం మన గురువులు అందరూ చెప్తున్నారు అనుకుంటాం, గురువు రూపంలో వచ్చి చెప్పేది ఆ వ్యాస భగవానుడే. ఎందువల్ల ఆయన రచించింది ఆయనకే తెలుస్తుంది, ఇంకెవరు తెలుస్తుంది? అందుకనే గురు రూపంలో వచ్చి ఆయన చెప్తాడు కాబట్టి మనం ఏం చేస్తున్నాం, గురువుగా వచ్చి బోధించే వాళ్ళని కూడా గురువుగా భావిస్తున్నాం. ఆ వ్యాస భగవాను లాగా ఆయనలో వాళ్ళల్లో వ్యాస భగవాన్ చూస్తున్నాం మనం. అందువల్ల మనకి ఆ గురు కటాక్షం పొందాలని మనం కోరుకుంటున్నాం. అది మనం చేసే పని. ఇక మనకు వ్యాస భగవాను గురించి చూసుకుంటే ఆయన పరాశర మహర్షికి జన్మించాడు. పరాశర మహర్షి మహర్షులు లాంటి వాళ్లకు కామవాంఛ ఉండదు. వాళ్ళు ఋషులు. ఋషులంటే వాళ్ళు ఏంది, మోక్షం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు. వాళ్ళకి ఎందుకు సన్యాసం తీసుకున్న వాళ్ళకి ఎందుకు, పిల్లలు ఎందుకు వాళ్ళకి? కానీ ఇటువంటి గొప్ప వ్యక్తిని పుట్టించడానికి కోసంగా ఆయన మత్స్యగంధి అయినటువంటి ఆమెతో, మీకు అందరికీ కథ తెలిసి ఉంటుంది కాబట్టి నేను పై పైన చెప్తున్నాను. ఆ దాసరాజు యొక్క కూతురు ఆ మత్స్యగంధి, ఆ యమునా నదిని దాటించమని చెప్పి ఆ పరాశర మహర్షి వచ్చి అడిగితే ఆ దాసరాజు అప్పుడు భోంచేస్తుంటాడు. అప్పుడు తన కూతురిని పంపిస్తాడు, నువ్వు వెళ్ళి దాటించమ్మా అని. అప్పుడు ఆయనకి పరాశర మహర్షికి ఆమె మీద మోహం కలుగుతుంది. అది పట్ట పగలు మధ్యాహ్నం, మెట్ట మధ్యాహ్నం. ఆ సమయంలో ఆయన మోహిస్తే ఆమె అంటుంది, ఈ పట్ట పగలు కదా, మెట్ట మధ్యాహ్నం కదా, తగిన సమయం కాదు కదా అంటుంది. అప్పుడు ఆయన పడవ దింపేసిన తర్వాత మళ్ళీ ఆమె చేయి పట్టుకుంటాడు. పట్టుకున్న తర్వాత మళ్ళీ అదే మాట అంటుంది ఆమె. అప్పుడు ఆమె కోసంగా ఆయన తపశ్శక్తితో చుట్టూ చీకటి సృష్టిస్తాడు, మబ్బులు సృష్టిస్తాడు ఆయన. ఆయనకే ఆయనే దీపంలాగా సృష్టిస్తాడు. సృష్టించి అప్పుడు ఆ సంభోగం జరిగిన తర్వాత సజ్జో గర్భం, వెంటనే గర్భం, వెంటనే బిడ్డ పుట్టడం. ఆమె అడుగుతుంది, నేను నా కన్యత్వం పోతుంది కదా, మీ పాటికి మీరు వెళ్ళిపోతారు మీ సన్యాసులు కాబట్టి నా పరిస్థితి ఏంటని అడుగుతుంది. నీ కన్యత్వానికి ఎటువంటి లోపం ఉండదని చెప్పి సజ్జో గర్భం ద్వారా వెంటనే పుడతాడు వ్యాసుడు. పుట్టడం పుట్టిన వెంటనే పెరిగిపోతాడు. ఆ నల్లటి శరీరంతో పుడతాడు ఆయన. అందుకని ఆయనకి కృష్ణ అని పేరు పెడతారు. కృష్ణ అంటే నల్లటి వాడు అని అర్థం. కనుక ఆకర్షణీయంగా ఉంటాడు కాబట్టి కృష్ణ.
పైగా పుట్టడమే ఎర్రటి జుట్టుతో, పెద్ద జటాజూటంతో పుట్టి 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 పెరగానే పెరిగిపోతాడు. జంజంతో అన్నిటితో వస్తాడు, కమండలంతో అంతా వస్తాడు, రుద్రాక్షమాలతో వస్తాడు. అప్పుడు ఆ తల్లిని అడుగుతాడు, నేను వెళ్ళిపోతాను, నాకు వైరాగ్యం ఉంది కాబట్టి నేను వెళ్ళి తపస్సు చేసుకుంటానంటే, అప్పుడు తల్లి అడుగుతుంది, నేను ఎప్పుడు చూడాలి నిన్ను అంటే, నువ్వు ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు నేను ముందుంటానని చెప్తాడు, అని వెళ్ళిపోతాడు. అటువంటి గొప్ప వ్యక్తిని పుట్టించడానికి కోసంగా పరాశర మహర్షి అటువంటి ఆ మత్స్యగంధికి కూడా యోజన గంధిని మంచి వాసన తెప్పిస్తాడు ఆమె శరీరానికి. ఆయన యోజన గంధి అంటే యోజన దూరం, 8 మైళ్ళ దూరం వరకు ఆమె నుంచి మంచి వాసన వస్తుంది. అప్పటిదాకా ఆమె నుంచి చేపల వాసన వస్తుంటుంది, ఆ వాసన కూడా మార్పిస్తాడు ఆమెకి. కాబట్టి అంత గొప్ప పరాశర మహర్షి యొక్క కుమార్తె కాబట్టి, ఆ కొడుకు కాబట్టి ఈ వ్యాస మహర్షి అంత గొప్పవాడైనాడు. ఒకసారి అడుగుతారు, ఇన్ని రచించారు, మీ తండ్రి గారు ఏం రచించారు అని అడుగుతారు పాపం వ్యాస మహర్షిని. పరాశర మహర్షి సామాన్యమైన వ్యక్తి కాదు, ఆయన గొప్ప వేదాంగాలు చదువుకున్నవాడు, ఒక ఋషి ఆయన. ఆయన హనుమంతుడి గురించి బాగా చెప్తాడు. ఆ పరాశర సంహిత అని ఉంటుంది, ఆ సంహిత మంత్రశాస్త్రం అది. ఆ మంత్రశాస్త్రంలో హనుమత్ వైభవం ఉంటుంది. అద్భుతంగా చెప్పాడు ఆయన హనుమంతుడి యొక్క వైభవాన్ని గురించి. అప్పుడు చెప్తాడు వ్యాస మహర్షి, మా తండ్రి గారు కూడా రచించారు, ఆయన కవిత్వం కూడా అద్భుతంగా ఉంటుంది అని చెప్తాడు. కాబట్టి అటువంటి వ్యాస భగవాన్ని తలుచుకుంటూ మనం ఈ రోజు ఈ వ్యాస పౌర్ణమి రోజు మన గురువులందరినీ కూడా మనం నమస్కరించుకుంటూ పూజించుకుంటూ ఉన్నాం. ఇప్పటి వరకు అలాగే వస్తోంది. మనకి ఇంత వాంగ్మయం ఇవ్వబట్టే మనం ఈ విధంగా తెలుసుకోగలుగుతున్నామండి. నిజంగా పుట్టిన దానికి మనం సాధించాల్సింది నాలుగే: ధర్మం, అర్థం, కామం, మోక్షం. నాలుగు సాధించాలి. నాలుగు సాధించాలి. నీకు ధర్మం ఏదో తెలియద్దు, తెలిస్తే కదా ధర్మం ఆదరిస్తావు. ఆ ధర్మం అంతా చెప్పేదంతా పురాణాలే. అంటే వేదమే చెప్పింది, కానీ వేదం అర్థం చేసుకోలేకపోతే పురాణాలు చెప్పాయి. పురాణాలు అర్థం కాకపోతే భారతం చెప్పింది. అవన్నీ చదవలేకపోయినా భారతం విన్నా చాలు, ధర్మం తెలిసిపోతుంది. ధర్మ అర్థం డబ్బు సంపాదించడం అర్థం అంటే ఆ డబ్బు విలువ, డబ్బు సంపాదించే విధానం కూడా అవన్నీ కూడా చెప్పబడ్డాయి. ఎలా ధర్మంగా సంపాదించాలనే విషయం కూడా చెప్పబడింది. ధర్మ అర్థ కామం, కామం అంటే కోరికలు. కోరికలు కూడా ఎలా ఉన్నాయి, ఎలాంటి కోరికలు కోరుకోవాలి నువ్వు తరించడానికి అనే విషయం కూడా మనకు భారతంలో, పురాణాల్లో అన్నిట్లో ఉంటుంది. ఇంకా అసలైంది మోక్షం. మోక్షం వచ్చే విషయం చెప్పేదే భగవద్గీత. ఆ భగవద్గీతనే కాదు, పురాణాల్లో కూడా అంతర్గతంగా ఇన్నర్ మీనింగ్ గా మోక్షం గురించి ఎక్కువ చెప్పాడు. అన్ని పురాణాల్లో ఉండే విషయం అదే.
కాబట్టి ఆ విషయాలన్నింటిలో కూడా ఏముందంటే ఆ భారతంలో గాని పురాణాల్లో గాని ధర్మ అర్థ కామ మోక్షాలు ఈ నాలుగు సాధించే సులభమైన మార్గం అంతా కూడా ఆయన సులభంగా అందించేశాడు మనకి. అందుకనే మనం ఏవి చదివినా ఈ నాలుగు మనకు వస్తాయి, మనం తరించిపోతాం. నిజానికి ఆయనే అందించకపోతే మనకి ఇప్పుడు గురువులు చెప్పాలన్నా గురువు ఏం చెప్తారు? అందరికీ వేదాలు రావు కదా, అందరి వేదాలు చదవలేరు కదా, ఒకవేళ చదివినా అర్థం కావు కదా, అర్థమయ్యే స్థితిలో ఉండాలి కదా. అది దేవనాగరిక లిపితో, అందులో లిపి కాదు, ఒకరి నుంచి ఒకరి నోటి నుంచి ఇంకొకరి చెవికి పోయేది వేదం. అలాంటప్పుడు దాన్ని అర్థం చెప్పడం ఎంత కష్టం. ఒక్కో పదానికే ఎన్నో అర్థాలు ఉంటాయి వేదంలో. అది జనసామాన్యానికి వచ్చే విషయం కాదు. అందుకనే ఆయన ఏం చేశాడు, తెలివిగా వేదాల్లో ఉండే విషయమే తీసుకొచ్చేసి పురాణాల్లో పెట్టేశాడు. ఇప్పుడు పురాణాల్లో ఉండే విషయాలన్నీ మనం చదువుతున్నాం. ఇప్పుడు మనమే మన అల్పమైన జీవితంలో మనమే రోజు లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం, భగవద్గీత ఈ మూడు వ్యాసుడివే, ఆయన రచించినవే. శివ సహస్రనామం. ఇప్పుడు దాంట్లో మనకి ఎన్ని విషయాలు తెలుస్తున్నాయి? ఒక్క భగవద్గీత చదివి తెలుసుకోవడానికి మనకి ఎన్ని రోజులు పడుతుంది? అని దాంట్లో మనం భారతంగా చదివితే ఇంకా చెప్పనే పర్లేదు ఎన్ని రోజులు పడుతుందో. రామాయణం వాల్మీకి రచించాడు. ఆ వాల్మీకి రచించిన రామాయణాన్ని కూడా ఈయన అధ్యాత్మ రామాయణం అని చెప్పి ఈయన మళ్ళీ సపరేట్ గా రామాయణం రచించాడు. ఎవరు? వ్యాసుడు రచించాడు. అన్నిటికన్నా ముఖ్యమైనది భాగవతం. భాగవతం రచించడానికి ఆయన అయితే తపస్సే చేశాడు. తపస్సు ఎందుకు చేశాడంటే నా భాగవతం చెప్పడానికి ఒక కొడుకు కావాలని తపస్సు చేశాడు ఆయన శివుడి కోసంగా. ఆయనకేం వివాహం కాలే కదా, పిల్లవాడు ఎక్కడి నుంచి వస్తాడు? అప్పుడు శివుని ప్రార్థిస్తాడు, నాకు బిడ్డ కావాలి నా భాగవతం చెప్పడానికి లోకానికి అంటే. అప్పుడు శుకమహర్షి రావడానికి కోరిక అనుగ్రహిస్తాడు, వరమిస్తాడు శివుడు. ఎంత పెద్ద కోరిక కోరావయ్యా, ఎంత మంచి కోరిక కోరావయ్యా అనేసి. అప్పుడు ఆయన అరుణి నిప్పును రగులుస్తుంటే దాంట్లో ఆయన వీర్యం పడి అక్కడి నుంచి వస్తాడు శుకమహర్షి. ఆ శుకమహర్షి వల్ల భాగవతం బయటకు వస్తుంది. భాగవతం రచించిందేమో వ్యాసుడు, కానీ దాన్ని బయటికి తీసుకొచ్చి ప్రచారం చేసిన వాడు శుకమహర్షి. కాబట్టి ఇప్పుడు భాగవతమే లేకపోతే మనం అందరం తరించే మార్గం భాగవతం, మోక్షం గ్యారంటీ. ఆ భాగవతాన్ని సప్తాహం విన్న వాళ్ళకి దాంట్లో విన్నదాన్ని మనం మననం చేసినంత మాత్రాన, స్మరణ చేసినంత మాత్రాన, దాంట్లో ఉండే కీర్తన శ్రీకృష్ణ లీలలు అవన్నీ మనం విన్నంత మాత్రాన కూడా మనకు మోక్షం వచ్చే పరిస్థితి ఉంది దేవి భాగవతంలో. మళ్ళీ దేవి భాగవతం రచించాడు. ఒకటేమిటి, ఏది చేసినా ఏది చదివినా మనం తరించిపోయే మార్గాన్ని, బతికి జీవన్ముక్తులయ్యే మార్గం చెప్పాడు. అది గొప్ప విషయం. మనం బతికి ఉండగానే మనకు మోక్షం వచ్చే పరిస్థితి చెప్పేశాడు.
కాకపోతే మనం అందిపుచ్చుకొని దాన్ని మనం ఇప్పుడు ఈ మధ్య కాలంలో మనకు విదేశస్తుల యొక్క దాడి వల్ల అయితేమి వాటి వల్ల మనకి జ్ఞానం పోయింది. కానీ మన పాత తరం వాళ్ళందరికీ వ్యాధులు ఇచ్చిన అంతా పరంపరగా వచ్చింది, గురు పరంపరగా వచ్చి ప్రతి ఒక్కళ్ళు తెలుసుకున్నారు. ఆయన చెప్పిన విషయాలన్నీ కూడా అవగతం చేసుకున్నారు, ఆచరించారు కూడా. మధ్యలో మనకు వచ్చిన దీనివల్ల మనకు పోయింది. కానీ ఖచ్చితంగా మనకి ఇప్పుడు ఇది కూడా ఆయన రచించిన భాగవతం కూడా సంస్కృతంలో రచించినా కూడా ఈ సంస్కృతంలో ఉండేది కూడా మనకు సులభంగా అర్థమవుతాయి కథలు. చూడండి, ఇప్పుడు మనం భగవద్గీత మీరు చూస్తున్నారు, అలాగే మనం భాగవతం శ్లోకాలు కానీ చదివితే మనకు అర్థమవుతుంది బాగానే. అది సంస్కృతం తేలికమైన సంస్కృత భాషలో రచించాడు ఆయన, అందువల్ల అంత సులభంగా అందరికి అర్థమయ్యే రకంగా రచించాడు. మనకు అందుబాటులోకి వస్తుంది, జలబాహుళ్యంలోకి వచ్చేసాయి ఆయన రచించినవన్నీ కూడా. వేదాలు చదవడం కష్టం కానీ ఇవన్నీ ఆయన రచించిన చదవడం ఆచరించడం చాలా సులభం. ఇవి మనకందరికీ అందించారు వ్యాస భగవానుడు. మన భాగ్యం కొద్దీ మనం కూడా ఆయన రచించినటువంటి లలితా సహస్రానికి భాష్యం చెప్పుకున్నాం, లలిత అష్టోత్తరానికి భాష్యం చెప్పుకున్నాం, మళ్ళీ వచ్చి ఇప్పుడు భగవద్గీత చెప్పుకుంటున్నాం. నిజంగా మన భాగ్యమే ఇది. విష్ణు సహస్రనామం ఎంత ముందే చెప్పుకున్నామండి, మీకు మీ దాకా ఇంకా రాలేదు, ముందే చెప్పుకున్నాము. కాబట్టి ఏవైనా అవన్నింటినీ కూడా మనం పొందడానికి మనకు భాగ్యం కలిగింది కదా, దాని ద్వారా మనం తెలుసుకుంటున్నాం. ఇప్పుడు మనం కూడా భగవద్గీత తెలుసుకుంటున్నాం కదా, బతికి ఉండంగానే మోక్షం పొందే మార్గాన్ని మనం తొంగి చూస్తూ తెలుసుకుంటూ పోతున్నాం. ఇంతకంటే భాగ్యం ఎవరికి ఉంటుంది? కాబట్టి ప్రతిరోజు తలుచుకోవాల్సినటువంటి గురువు ఆయనే మనకి జగద్గురువు.